బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అరాచకాలను సృష్టిస్తున్నారని తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు తీవ్రంగా మండిపడ్డారు. అభివృద్ధి సంక్షేమ పథకాలతో కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు లక్ష్య సాధన వైపు దూసుకుపోతుంటే ప్రజాప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు వైఎస్ జగన్ కుట్ర పన్నుతున్నారని యనమల ఆరోపించారు. తేటగుంట క్యాంప్ కార్యాలయంలో జరిగిన తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీల నియామక సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ వైకాపా నాయకుడు జగన్ నియంతృత్వ పోకడలపై విరుచుకుపడ్డారు.
ఇప్పుడు మనం చేసేటువంటి యుద్ధం ఇందాక మన మన వాళ్ళు చెప్పినట్టుగా, అబ్జర్వర్ చెప్పినట్టుగానే ఒక ఫ్యాక్షనిస్ట్తో, దుర్మార్గుడితో ఫైట్ చేయబోతున్నాం. మనం ఆల్రెడీ ఫైట్ చేసాం, ఆయనకి దెబ్బ తగిలింది. దెబ్బ తగిలింది కానీ ఉండడం లేదు ఇంట్లో. ఆ సీట్ పోయేటప్పటికి దగ్గర చెప్తుంది అతనికి. ఆ సీట్ లేకపోతే ఉండలేడు జగన్మోహన్ రెడ్డి. అంచేత ఏంటంటే దేనికైనా తెగిస్తాడు, ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు. ఎందుకంటే నాకు వచ్చిందే ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ నుంచి, వాళ్ళ తాత పెద్ద ఫ్యాక్షనిస్టు. ఎందుకంటే వాళ్ళ తాత ఏం చేసేవాడు మీకు తెలియదు బహుశా. ఎదుటి వాడి శత్రువు ఎవడని అనుకుంటే వాడి తోటలు నరికించేసేవాడు, అంటే ఆదాయాన్ని లేకుండా చేసేవాడు అనమాట శత్రువుకి. తండ్రి కొద్దిగా బెటరు రాజశేఖర రెడ్డి. ఇప్పుడు అంతకంటే భయంకరుడు ఇప్పుడు ఈరోజు మనం ఫైట్ చేస్తున్నాం. అంత భయంకరమైనటువంటి రాక్షస రాక్షసత్వం కలిగినటువంటి, రాక్షస గుణాలు కలిగినటువంటి వ్యక్తితో ఫైట్ చేయాలంటే మనం రాక్షసులు అవ్వక్కర్లేదు, అందరూ కూడా రాముళ్ళు అయితే చాలు. రావణాసురుడిని ఎలా చంపాడు రాముడు? ఏం రాక్షస గుణాలు లేవు రాముడికి. రాముడు దైవరూపండి. అయితే రాముడు ఒక మంచి మనసుతోటి అతను ఒక ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చాడు కాబట్టి ఆ ధర్మంతో అతను గెలిచాడు రాముడు. అంతేత మీరు కూడా ధర్మం ధర్మం అంటే కొడితే పారిపోవడం కాదు, కొడితే లేకపోతే ఈ అరణి గారు చెప్పారు, ఈ చెంప కొడితే ఆ చెంప కొట్టమని తప్పేం లేదు. కాకపోతే మనం అనవసరంగా కొట్టకూడదు. రాకుండా ఉండాలంటే మీరంతా వీరులు అవ్వాలి, శూరులు అవ్వాలి. అప్పుడే మీరు ఎవరు జోలికి రారు. ఈనాడు భయపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం రీసెంట్గా కొన్ని చూసాం జగన్మోహన్ రెడ్డి యాత్రలు. అక్కడ మనకి ప్రకాశం జిల్లాలో ఒక యాత్ర, తెనాలిలో ఒక యాత్ర చేశాం. ఎంత దౌర్జన్యం చేశారంటే అంత దౌర్జన్యం చేశారు. అంటే మనుషులు భయం, పోలీస్ అంటే భయం లేదు, మనుషులు చంపేస్తే భయం లేదు. అందుచేత ఏదో విధంగా అతను సాధించి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో అసలు ఎవరైనా అయితే తప్పు చేస్తే వెంటనే సర్దుకుంటారు. అతనికి సర్దుకునే గుణం లేదు, అదేవిధంగా క్షమాపణ చెప్పే గుణం కూడా లేదు. ఇక్కడే కదా అసెంబ్లీలో కూడా ఇప్పుడు నేను చాలాసార్లు అడిగితే కూడా చెప్పలేదు. అతనికి ఆ లక్షణం లేదు. అంటే ఎక్కించుకుని పోతామనే తోలుకుంటూ పోవడం, మొత్తం నరుక్కుంటూ పోతామని చెప్పాడు కదా, ఆ నరుక్కుంటూ పోతాం అనేటువంటి దాన్ని అలానే మీరు భయపడి ఇళ్లలో పారిపోయారు కనుక అలాగేం జరగదు, అలా జరిగేటువంటి పరిస్థితి ఉండదు. అంటే అంతకంటే గట్టిగా మనం ఉండాలి, ఉంటేనే వాళ్ళు భయపడతారు ఎదుటి వాళ్ళు.